పచ్చడి రోట్లో దంచుకొని తింటే ఆ రుచే వేరు. ఇప్పుడంటే టైములు లేక మిక్సీలో వేసుకుంటున్నారు, కానీ నా చిన్నప్పుడైతే రోట్లోనే దంచుకునేవాళ్ళు. అది కూడా ఫస్ట్ అట్లీస్ట్ ఒక్క ముద్దైనా సరే రోటి పచ్చడితో తినాల్సిందే. అందుకే మన ఛానల్లో చాలా ఈజీగా మనం ఎలా రోటి పచ్చడి చేసుకోవాలో అండ్ చాలా వెరైటీస్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను ఒక్కొక్క రెసిపీ. ఈరోజైతే మనం దొండకాయ పచ్చడి చేస్తున్నాము. తయారీ విధానం ఒకసారి చూద్దాము. దీనికి ముందుగా ఒక 250 గ్రామ్స్ దొండకాయలు తీసుకొని బాగా కడుక్కోవాలి, దాని మీద జిగురు అంతా పోయేలాగా. తర్వాత ఒక 10-12 వరకు కూడా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా ముక్కలుగా కట్ చేసుకుందాము. దొండకాయ ముక్కలన్నీ కోసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా కొంచెం అదే సైజులో కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ముక్క బాగా మగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే వేగడం వేరు, మగ్గడం వేరండి. పచ్చడికి ఎప్పుడైనా సరే వేగడం కంటే మగ్గితేనే చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఒక ప్యాన్లోకి తీసుకొని సో మనమైతే కొంచెం లైట్గా నూనె వేసి దాన్ని మగ్గబెట్టుకుందాము. సో స్టవ్ అయితే ఆన్ చేశాను. మీడియం ఫ్లేమ్ కంటే కూడా కొంచెం తక్కువే ఉండాలి, హై ఫ్లేమ్లో అస్సలు ఉంచొద్దు. ఇప్పుడు కొంచెం నూనె యాడ్ చేసుకొని కొంచెం సేపు మగ్గబెట్టుకుందాము. కొంచెం చిటికెడు జీలకర్ర యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. సో తర్వాత మనం అంటే ఒక్క 10 నిమిషాలు చాలండి, 10 నుండి 12 నిమిషాల వరకు సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాం కాబట్టి మగ్గిపోతుంది అనమాట చక్కగా. మొత్తం 15 నిమిషాలు మగ్గిన తర్వాత కాస్తంత చింతపండు యాడ్ చేసుకొని దింపేసుకోవాలి. అంటే ఈ చింతపండు వేడివేడిగా ఉన్నప్పుడు మగ్గిపోతుంది. చింతపండు బాగా గట్టిగా ఉంటే, అంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసింది అయితేనేమో కొంచెం ముందే యాడ్ చేసుకోండి. ఇది బయట పెట్టిన చింతపండే మెత్తగా ఉంటుంది, సో ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇప్పుడైతే మనం దంచుకుందాము. సో దానికి కాస్తంత రాళ్ళ ఉప్పు ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా అనమాట. సో ఇప్పుడు దాన్ని కొంచెం రోట్లో వేసుకుందాం. రోలు బాగా శుభ్రం చేసుకొని ఫస్ట్ ఏదైతే మనం ప్యాన్లో మగ్గబెట్టుకున్నామో అవన్నీ కూడా మనం రోట్లో వేసుకుందాం.
ముక్క మరి మెత్తగా అయిందాక దంచొద్దు. యాక్చువల్లీ మనం అంతసేపు దంచలేము, చేతులు నొప్పేస్తాయి. సో ఇలా చక్కగా కాస్త కచ్చపచ్చగా దంచుకోవాలన్నమాట. తర్వాత కాస్తంత రాళ్ళుప్పు అండ్ ఏదైతే వెల్లుల్లి ఉందో వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ టైంలో ఆ ఫ్లేవర్ అంతా కూడా పచ్చడికి పట్టి చాలా బాగుంటుంది. ఆఖరిగా కాస్త ఉల్లిపాయ ఉంటుంది కదా, హాఫ్ పీస్ అనేది దానిలో వేసుకోవాలన్నమాట. ఇలా మనం దంచినప్పుడు ఏమవుతుందంటే అందులో ఉండే రసం అంతా కూడా బయటకు వచ్చి పచ్చడికి పడుతుంది కదా. సో అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో ఇదండి పచ్చడి. సో ఇలాంటి పచ్చళ్ళ రెసిపీస్ ఎన్నో కూడా మన ఛానల్లో నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. అది కూడా చాలా ఈజీగా మన ఇంట్లో ఏం లేకపోయినా సరే ఒట్టి పచ్చిమిరపకాయతో కూడా చేసుకోవచ్చండి. నేను అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఈ పచ్చడి మనకి ఇడ్లీలోకి కూడా బాగుంటుంది, దోశలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఫస్ట్ ఒక 2 ముద్దలు తిన్నారనుకోండి, అబ్బా ఎంత బాగుంటుందో. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much for watching.